ఎన్నికల వేళ why not one seventy five అంటూ A P C M Y S Jaganmohan Reddy గారు అయితే జనాల్లోకి వెళ్తూ ఉన్నారు. వైఎస్ జగన్ తాజాగా మరో రెండు అస్త్రాలను ప్రతిపక్షాల మీదకి గురి పెట్టడానికి సిద్ధం అవుతున్నట్టుగా అయితే వార్తలు వస్తూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ లో మరోసారి అధికారాన్ని నిలబెట్టుకోవడం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే తన ప్రయత్నాలను ముమ్మరం చేసినట్టు తెలుస్తోంది. ఇప్పటికే ఆయా నియోజకవర్గాల్లో సర్వేలను చేయిస్తూ ఆ సర్వేల ఆధారంగా ఇన్ఛార్జీలను అయితే నియమిస్తూ ఉన్నారు. వారే రేపు అభ్యర్థులుగా కూడా కానున్నారు. ఇటు తెలుగుదేశం జనసేన పొత్తు పెట్టుకుని ఇంకా అభ్యర్థులను నిర్ణయించడంలోనే తలమునకలుగా ఉంది. మధ్యలో బీజేపీ కూడా జాయిన్ అయ్యే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఈ మధ్యలో ఇప్పటికే ఎన్నికల శంఖారావాన్ని పూరించిన సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం అంటూ ఇప్పటికే మూడు భారీ బహిరంగ సభలను నిర్వహించి వైఎస్ఆర్ కాంగ్రెస్ శ్రేణుల్లో అయితే ఉత్తేజాన్ని నింపడం జరిగింది. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఉత్సాహాన్ని నింపుతూనే ఉన్నట్టుగా తెలుస్తోంది. Why not one seventy five లక్ష్యంతో వెళ్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈసారి ప్రతిపక్షాలకు ఎలాంటి అవకాశాన్ని ఇవ్వకూడదని అనుకుంటున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇచ్చిన హామీలను తొంభై తొమ్మిది శాతం నెరవేర్చినట్టుగా చెప్పుకుంటున్న ఆ పార్టీ ఈ ఐదు సంవత్సరాల్లో దాదాపు రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు ఉచిత పథకాలకు ప్రజలకు అందించినట్టుగాను చెప్పుకుంటూ ఉంది. అయితే ఎన్నికల ముందర ప్రతిపక్షాలకు చెక్ పెట్టడం కోసం కావచ్చు, లేదా ఉన్న ప్రజాదరణను మరింత పెంచుకోవడానికి, వ్యతిరేకతను తగ్గించుకోవడానికి కావచ్చు, ఈసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు రుణమాఫీ చేసే అవకాశం ఉన్నట్టుగాను, రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల రూపాయలుగా ఉన్న వృద్ధాప్య పెన్షన్ ని దశల వారీగా మూడు వేల రూపాయలకు పెంచుకుంటూ వచ్చారు. ఇప్పుడు ఆ పెన్షన్ ని ఏకంగా మరో వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేల రూపాయలుగా చేయనున్నట్టుగాను వార్తలు వస్తూ ఉన్నాయి. నిజంగా రైతులకు రుణమాఫీ చేస్తారా? వృద్ధాప్య పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంచుతారా? ఇలా చేస్తే ప్రస్తుతం రాష్ట్రంలోని ప్రతిపక్షాలకు చెక్ పెట్టినట్టే అవుతుందా? వారిని సందిగ్ధంలో పడేసినట్టే అవుతుందా? తద్వారా రాష్ట్రంలో ఉన్న డెబ్బై ఎనిమిది లక్షల మంది రైతులని, యాభై లక్షల పైచిలుకు వైఎస్ఆర్ పెన్షన్ కానుక పొందుతున్న పెన్షన్దారులను ఒప్పించడం ద్వారా ఎన్నికల్లో గెలవచ్చనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. చూద్దాం, ఈ రైతు రుణమాఫీ, వృద్ధాప్య పెన్షన్ నాలుగు వేలకు పెంపు విషయమై త్వరలోనే కీలక నిర్ణయం వెలువడే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఏది ఏమైనా ప్రభుత్వం ఈ వివరాల గురించి ప్రకటించేంత వరకు వెయిట్ చేయాల్సిందే.